చిల్డ్రన్, ఈరోజు మనము వివిధ రకాల కొలతలను గురించి తెలుసుకుందామా?
సరే మేడం.
ఇక్కడ చూడండి, మొట్టమొదటిది జాన. జాన అంటే ఈడ చిటికెన వేలు నుండి బొటన వేలు వరకు ఉండేదానిని జాన అంటారు. మనం ఇట్లా చేయి సాపుతాం కదా, ఈ బొటన వేలు నుండి చిటికెన వేలు వరకు ఉండే దూరాన్ని జాన అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నల్లబల్ల పొడవు కొలవాలంటే జానల్లో చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఎన్ని జానలు ఉంది?
9.
ఈ విధంగా జానలతో కొలుస్తాం, సరేనా?
సరే మేడం.
అదే విధంగా ఈడ ఈ 4 వేలు ఉంది చూడండి, బొటన వేలు లెక్కేయము. ఈ 4 వేలు మధ్య దూరాన్ని బెత్త అంటారు. చూడండి, ఈడ ఈ చిటికెన వేలు నుండి ఈ వేలు ఉంది కదా, చూపుడు వేలు, ఈడ వరకు ఉండే దూరాన్ని బెత్త అంటారు. ఇప్పుడు కొలవాలంటే చూడండి, 1, 2, 3, 4, ఎంచండి,
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24.
24. కొద్దిగా స్థలం మిగిలింది. ఇట్లా బెత్తలో కొలుస్తాం. ఇట్లా చిటికెన వేలు నుండి ఈడ చూపుడు వేలు వరకు ఉంది కదా, ఈ కొలతనే బెత్త అంటారు, సరేనా?
సరే మేడం.
నెక్స్ట్ మూర. మూర అంటే ఈ మధ్య వేలు ఉంది కదా, ఈ మధ్య వేలు నుండి ఈడ వంపు తిరుగుతుంది కదా ముట్టి, ఈడ వరకు ఉండేదాన్ని మూర అంటారు. ఇప్పుడు చూడండి, ఈడుందా, ఇక్కడ నుండి ఈ ముట్టి వరకు ఉండేదాన్ని మూర అంటాం. ఏమంటాము?
మూర.
మూరతో దేన్ని కొలుస్తాము? ఏ వస్తువులను కొలుస్తాం మూరతో? బుక్క,
దారము.
దారము, పూలు, ఇవన్నీ కూడా మూరలతో కొలుస్తాం. ఎవరి దగ్గర పూల దగ్గర పోయి మనం ఏమని అడుగుతాము? 2 మూరలు పూలు ఇమా అని అడుగుతాం కదా, వాళ్ళు ఎట్లా కొలిచిస్తారు? ఇక్కడ మధ్య వేలు ప్రారంభం నుండి ఈ గెనుపు వరకు పెట్టి కొలిస్తే దాన్ని మూర అంటారు, సరేనా?
సరే మేడం.
నెక్స్ట్ అడుగు. అడుగు అంటే ఇక్కడ బొటన వేలు ఉంది కదా, ఈ బొటన వేలు నుండి కాలి మడమ ఉంది కదా, ఇక్కడ వరకు ఉండే దూరాన్ని అడుగు అంటారు. చూడండి, ఈ బొటన వేలు నుండి ఈ కాలి మడమ ఉంది కదా, ఈడ వరకు ఉండే దూరాన్ని అడుగు అంటారు. ఏమంటారు?
అడుగు.
నెక్స్ట్ అంగ. అంగ అంటే మనం ఇట్లా నడుస్తాం కదా, ఇట్లా నడిచేటప్పుడు ఈ బొటన వేలు నుండి వెనకకాలు బొటన్ వేలు వరకు ఉండే దూరాన్ని అంగ అంటారు. ఏమంటారు?
అంగ.
చూడండి, ఇక్కడ ఈ బొటన్ వేలు నుండి వెనకాల కాలు బొటన్ వేలు వరకు ఉండేదాన్ని అంగ అంటారు. అర్థమైందా? ఇప్పుడు ఇదేం చెప్పండి?
జాన.
ఇది?
పెద్ద.
ఇది?
మూర.
ఇది?
అడుగు.
ఇది?
అంగ.
అర్థమైందా అందరికీ?